మహా అపచారం, మహాపాపం, మహాఘోరం. రాజకీయాలకి ఎంతకైనా దిగజారేటటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అత్యంత హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. మహాపవిత్రంగా మనం కొలిసేటటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో ప్రసాదాలు కల్తీ అయ్యాయని ఇక్కడ ప్రకాశం జిల్లా వేదికగా వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. వారి మాటల్లో స్పష్టంగా జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, పంది కొవ్వు అన్నారు. నిజంగా సిగ్గుపడకుండా ఇవాళ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సిబిఐ రిపోర్ట్లో వాళ్ళు చెప్పినటువంటి ఒక్క మాట కూడా నిజం కాదు అని తేలిన తర్వాత ఇవాళ అది నెయ్యే కాదు అంటూ ఫ్లెక్సీలు. సిగ్గు శరం ఈ కూటమి ప్రభుత్వానికి ఉందా అని అడుగుతున్నా. ప్రజల్ని రెచ్చగొట్టడం, కులాల పేరుతోటి మతాల పేరుతోటి చిచ్చు పెట్టడం, వేషాలు వేసి సినిమాల్లో వేసినట్టుగా ఆ వేషాలని ప్రజల వైపున చూపించి వారికి ఉన్నటువంటి పచ్చపత్రికల్లో పిచ్చి రాతలు రాయించుకోవటం, ఇదా పరిపాలన అంటే? ఇవాళ సాక్షిలో ఆధారాలతో సహా వెల్లడించడం జరిగింది, పేపర్లో వేశారు, రిపోర్ట్స్కు సంబంధించినటువంటి ప్రచురణ జరిగింది, అచ్చు వేసి మరి ఏమీ జరగలేదు, కల్తీ జరగలేదు అని సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ని, ఎన్డిబిఏ బిఎల్ రిపోర్ట్ని, ఎన్ఏబిఎల్ రిపోర్ట్ని అన్నిటినీ కూడా పొందుపరచడం జరిగింది. ఏ ఆధారంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రచారం చేయిస్తున్నారో ప్రజలు అడగాలి. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మంపై అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ధర్మాన్ని సంస్కృతిని కాపాడాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు మాట్లాడేటటువంటి క్లిప్పుల్ని వారి యొక్క స్టేటస్ల్లో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో చెత్త పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పోటీ పడలేక, గత ప్రభుత్వాన్ని పోల్చుకోలేక ఈరోజు చతికిలబడ్డటువంటి చెత్త ప్రభుత్వం ఈ అరాచకానికి పాల్పడ్డది. ఆ రోజు వరదలు వస్తే దాన్ని డైవర్ట్ చేయాలి, విపత్తులు వచ్చినప్పుడు ఆ ఫెయిల్యూర్ని డైవర్ట్ చేయాలి, ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి. దానిలో భాగంగా తెచ్చినటువంటి ఆరోపణే ఈ ఆరోపణ. నిజంగా నేను అడుగుతున్నా, అసలు మీరు తీసుకున్నటువంటి శాంపిల్ మీరు మీ ప్రభుత్వంలో కదా తీసుకుంది. ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్యాంకర్లో శాంపిల్ తీసుకొని కల్తీ జరిగింది అంటే మీరే కలిపారా? మీరే కలిపి ఆ శాంపిల్ని పైకి పంపించారా? ఇవాళ శాంపిల్లో కొవ్వు లేదు అన్న జంతువుల పదార్థాలు, ఫిష్ పదార్థాలు, పంది కొవ్వుకు సంబంధించిన పదార్థాలు లేవన్న ఫ్లెక్సీ లేపిస్తున్నారంటే మీరు కావాలని మీ డైరెక్షన్లో నడిపిస్తున్నారా? సిట్ ఇచ్చినటువంటి రిపోర్టుకి విలువ లేదా? ఏ ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? మీరు పంపించినటువంటి నెయ్యి కల్తీ జరిగిందని మీరు అంటున్నారంటే మీరే కలిపినట్టు కదా. బోలే బాబా హార్ష్ ఫ్రెష్ అనేటటువంటి డైరీ సప్లై చేసిందని వాళ్లే మాట్లాడారు. నిజంగా ఆ డైరీని తీసుకొచ్చింది ఎవరు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో అప్రూవల్ ఇచ్చింది చంద్రబాబు గారు ఆ బోలే బాబాకి. మరి వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చిన డైరీ తప్పు చేసింది. మీ ప్రభుత్వంలో ట్యాంకర్ వచ్చింది, మీ ప్రభుత్వంలో శాంపిల్ తీసుకున్నారు. మరి తప్పు ఎవరు చేసినట్టు? మా ప్రభుత్వంలో తయారైనటువంటి లడ్డును పరీక్షించారా? మా ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్యాంకర్ నుంచి నమూనా తీసుకున్నారా? మా ప్రభుత్వంలో పెట్టిన అన్న ప్రసాదాలలో మీరు శాంపిల్ తీసుకున్నారా? ఏ ఆధారం లేకుండా ఒక కంపెనీ పేరుతోటి తప్పుడు ప్రచారం, దిగజారుడు ప్రచారం, హేయమైనటువంటి ప్రచారం, నిస్సిగ్గుగా సాంప్రదాయాల్ని మంటగలిపేటటువంటి ప్రచారం. ఇవాళ గుడుల మీద దాడులు జరుగుతున్నాయి, వాటిని పట్టించుకోరు. నేను అడుగుతున్నా, మీ ప్రభుత్వంలో మీ హయామంలో వచ్చినటువంటి కంపెనీలో కల్తీ జరిగితే ఆ కొనుగోలు కమిటీ ఎవరిదయ్యా అంటే, కొనుగోలు కమిటీ ఆ రోజు ఉన్నటువంటి కమిటీలో ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇవాళ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు ఉన్నారు, ఇవాళ మంత్రి.
అప్పుడున్నటువంటి ఈవో ఇప్పుడున్నటువంటి ఈవో ఒకరే. మరి తప్పు చేస్తే కొనుగోలు కమిటీ తప్పు చేయి ఉండాలి, చేసి ఉండాలి కదా. ఆ రోజు కమిటీ సభ్యులు ఈవో మీద చర్యలు తీసుకొని ఉండాలి కదా. ఈ రోజు మీరు మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని పక్కన కూర్చోబెడతారు. అదే కమిటీ కొనుగోలు చేసినా కూడా వారి మీద ఏ రకమైనటువంటి చర్యలు ఉండవు. కేవలం వైఎస్ఆర్సీపీ మీద వేయడం. అప్ప అప్పన్న అనేటటువంటి వ్యక్తి పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అని ప్రచారం చేస్తారు. ప్రశాంత్ రెడ్డి గారి పిఏ అతను. ప్రశాంత్ రెడ్డి గారు అక్కడ కొనుగోలు కమిటీలో సభ్యులు అంటే తప్పు చేసుంటే ఆ పిఏకి డబ్బులు అందుంటే, ముడుపులు అందుంటే ప్రశాంత్ రెడ్డి గారు తీసుకున్నట్టు, ప్రశాంత్ రెడ్డి గారు చేయించినట్టు, కోర్సు పార్థసారథి గారు చేయించినట్టు, కొనుగోలు కమిటీ చేయించినట్టు, ఇలా నిస్సిగ్గుగా ఆధారాలు లేకుండా మాట్లాడడం. ఇరవై పైచిలకు ప్రెస్ మీట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా మేము ఉన్నప్పటి నుంచి, ప్రభుత్వం వాళ్ళది వచ్చినప్పటి నుంచి ప్రతి దానికి ఆధారంతో మాట్లాడారు. ఒక్క దానికి కూడా సమాధానం ఇచ్చినటువంటి దమ్మి ప్రభుత్వానికి ఉందా? ఒక్కరన్నా బయటకు వచ్చి అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేయలేదు, ఇదిగో మీరు అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారం అని ఒక్కడు చూపించాడా? కోట్ల రూపాయల కుంభకోణం చంద్రబాబు గారు చేసింది కనపడుతుంది. స్క్వేర్ ఫీట్కి రెండు వేల రూపాయల కన్స్ట్రక్షన్ దగ్గర పన్నెండు వేలు తీసుకుంది కనపడుతుంది. యాభై వేల యాభై ఎకరాల భూమిని వాళ్ళ బంధువులకు కట్టబెడుతుంది కనపడుతుంది. ఉర్సా లాంటి చెత్త కంపెనీలకి కోట్ల రూపాయల ఆస్తులు ఇవ్వడం కనపడుతుంది. పథకాలు ఇస్తానని ప్రజల్ని మోసం చేసినట్టే దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దేవుడంటే భక్తి లేదు, తనను నాస్తికుడు అని అంటారు చాలామంది ప్రచారం. అది నిజమా అబద్ధమా అంటే నిజమని అనిపిస్తుంది ఈ రకంగా. ఎందుకంటే దేవుడంటే భక్తి ఉన్నటువంటి వాళ్ళు దేవదేవుని ప్రసాదం గురించి మాట్లాడరు. అమితమైనటువంటి భక్తిని ప్రదర్శించే వైవి గారి కుటుంబంపై వారింట్లో హోమం నిత్యం జరుగుతూ ఉంటుంది. గోవులను పూజిస్తుంటారు. వారి కుటుంబం చాలా డివోటీస్ ఆ దేవదేవుడికి. అలాంటి కుటుంబం మీద నిందలు వేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ పనికిరాని చెత్త ప్రభుత్వం కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హిందువులకు దూరం చేసేటటువంటి కుట్ర బన్నుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని, వారి శక్తిని వీరు తట్టుకోలేక నలుగురు కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఏ ఉపయోగం? ఏ నాలుగు గీసుకోవడానికి? ఎందుకోసం ఈ ప్రభుత్వం ఒక పేదలకి ఆదుకోలేదు, ఒక రైతులను ఆదుకోలేదు, ఒక నిరుద్యోగిని ఆదుకోలేదు, ఒక మహిళలకి ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోదు, ఒక కంపెనీ లేదు, ఒక ఉత్పత్తిని లేదు. ఈ రాష్ట్రంలో దావోస్ మ్యాన్గా చెప్పుకునే ఇతను ఏమన్నా ఒక్క ఇంటర్నేషనల్ కంపెనీ తెచ్చాడా?
ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలకి దూరం చేయాలని తప్పుడు ప్రచారం చేశారో, సర్వే మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, పాస్ పుస్తకాల మీద, పథకాల మీద ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి గెలిచారో అదే తప్పుడు ప్రచారం దేవుడి మీద కూడా చేస్తూ కొన్ని వర్గాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయడానికి పూనుకున్నటువంటి మహాపాప కార్యక్రమమే ఈ కార్యక్రమం. అందుకే ఇవాళ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా దేవుణ్ణి కోరుకుంటుంది, ఇలాంటి బరి తెగించినటువంటి వారి యొక్క మనసులు మార్చమని, ఇలా మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి వారి యొక్క మనసులను మార్చమని, శిక్షించమని. ఈ పాపం నుంచి వారే సిబిఐ రూపంలో రిపోర్ట్ ఇప్పించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని. ఇవాళ ఆ కంపెనీలు సప్లై చేస్తున్నాయి మళ్ళీ. ఆ రోజైతే రెండు వందల ముప్పై ఆరు రూపాయల నుంచి మూడు వందల మధ్యలోనే ఆయన సప్లై చేయించింది చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచిచ్చాం. ఇవాళ వెయ్యి రూపాయలకు తక్కువ నెయ్యి దొరకదంటాడు ఆయనే. మరి ఇవాళ నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తున్నావా? ఈరోజు నువ్వు పేమెంట్ చేస్తుంది ఎంత? ఆ రోజు కంపెనీయే ఈ రోజు సప్లై చేస్తుంది. ఆ రోజు టెండర్లు మీరు ఇచ్చినటువంటి టెండర్లు ఈ రోజుకి నడుస్తుంది. మరి ఇంత అపచారం చేస్తున్నటువంటి చంద్రబాబు గారి యొక్క ఈ కుట్రని భగ్నం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ఈ వ్యవహారాన్ని తీవ్రంగా ప్రతిఘటించాలి, తీవ్రంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తీవ్రంగా నిజమేంటో తెలియపరచాలి. అధికారం ఉంది కదా అని ఫ్లెక్సీలు వేసుకుంటే ప్రజలే ఉమ్మి వేస్తున్నారు వాళ్ళ మీద. దానిలో కల్తీ లడ్డులు జరిగినటువంటివి ఇచ్చారని రాసి పెట్టారు. దానిలో ఎవరు చూశారు? ఏ లడ్డును పరీక్షించారు? ఏ ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి వారు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కానీ చూసారా? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ హిందూ మతాన్ని రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారు అని ఈ విధంగా అనుకోవాలా? మరి వారికి బాధ్యత లేదా? ఒక దేవుని విషయంలో ఈ కూటమి చేస్తున్నటువంటి కుట్రలపై వారు స్పందించరా? కాబట్టి అన్ని పార్టీలు కలిపి మోసం చేస్తుంది అనేది వాస్తవం. దీన్ని ప్రజలందరూ గమనించాలని ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే దానికి అవకాశం కల్పించినటువంటి ఇన్ఛార్జి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కేంద్రంగా.